Very good. మంజుకి పెట్టు, మంజుకి. బాగుందా చిన్నడు?
అంటే నువ్వు తినలేక.
అది పట్టుకో, కండి పట్టుకో, కండి
కన్ను పట్టుకోవాలి.
కండి పట్టుకో, చుట్టేస్తున్నావు.
నా బొమ్మలు నా దగ్గర ఉంచుకుంటా.
ఇలా పట్టుకోవాలి కండి. ఇప్పుడు ఇలా ఎగరేయాలి పైకి. అది కాదు, గాలిపటం ఎగరేయాలి.
పరిగెత్తవయ్యా,
పరిగెట్టకూడదయ్యా, బళ్ళు వస్తాయ్యా.
పైకి వెళ్ళగరేసుకుంటే బాగుండు, పైకి వెళ్ళగరేస్తే బాగుండు.
గాలిపటం పతంగ్ వస్తుందేరా, వేస్తాం ఆల్రెడీ.
కట్టేయమన్నామంట. పిండి దాడికేమో రెండు గట్లు ముంచాడు.
అప్పటికే బజ్జీలు తినేసాను.
నేనంతేమో అంటే అది వేసుకొని దాంట్లో మొక్కలు పంపాడు.
అది వేసేసింది, అది వేసింది. పర్లే, బజ్జీ తిన్నందే మోక్షదే. లోనెట్టారా, సమంగా పట్టుకో. ఇలా ఇలా ఎగరేయాలి. చిలుక పద పద నెమలి అని ఎగరేయాలి. పద పద మైనా పద పద గాలిపటమా పద పద పద.
కాలం
నోడు పెద్దోళ్ళని కొడుతున్న సందర్భం. ఏసై ఏసై ఏసై, అది అది దానికి ఇచ్చేయి. వేసేసిందిరా. ఏసై ఎందుకురా బాబాయ్ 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 బాబాయ్
వైజాగ్ ఆగండి, వైజాగ్ అమ్మాయి పిడకలు గుచ్చుతుంది.
మంజులు వేసిపోద్ది. వైజాగ్ అమ్మాయినా? ఓ షిట్,
వైజాగ్ అమ్మాయి పిడకలు గుచ్చుతుంది.
పీడికల్లా
పిడకలు.
షిట్ షిట్, పరువు తీసేస్తున్నారు మా పరువు. నేను మలికిపురం అమ్మాయినే, వైజాగ్ వాళ్ళు కోడలని.
కాదు, వైజాగ్ అమ్మాయే.
షిట్,
నువ్వు అసలు రావట్లేదు మల్కీపురం, వైజాగ్లోనే ఉంటున్నావు.
నీ పెళ్ళయ్యాక నువ్వు వస్తాయేమో చూస్తాను.
మా చెప్తాను
బంద్ కరో.
అంటే ఇలాగా కనిపించేస్తుందని కనిపించ.
ఇంతకన్నా తీయనైనా జ్ఞాపకాలే దాచగలరు.
ఎన్నో ఈ నిలయాన.
వెళ్ళొచ్చు, ఏం పర్లేదు. నువ్వు వెళ్ళకే, తినేస్తుంది. ఏంటది? చిన్ని ఆవు, చిన్ని ఆవు.
ఆవు చిన్నవా అది తెల్లైపోతుంది.
వెనకండి మన్య బ్యాక్. గొబ్బియ్యలో గొబ్బియ్యలో దుక్కు దుక్కుతున్నారంట, ఏమి దుక్కుతున్నారంట రాజావారి. క్లాస్ పట్టండి, తిరుగుతున్నారు. విత్తు విత్తు వేశారంట, ఏమి విత్తు వేశారంట రాజావారి తోటలో జామ విత్తు వేశారంట. అవునా అక్కల్లారా చంద్రగిరి, దూరంగా ఉండండి, దూరంగా. చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిల్లో గొబ్బియ్యలో గొబ్బియ్యలో ఆకు ఆకు అలిమిందంట, ఏమి ఆకు అలిమిందంట రాజావారి తోటలో జామ ఆకు అలిమిందంట. అవునాటి అక్కల్ల చంద్రగిరి బామల బామలగిరి గొబ్బిల్లో తినలేదా ఎవరో? క్లాస్ కొట్టండి. గొబ్బియ్యలో పండు పండు పండిందంట, ఏమి పండు పండిందంట రాజావారి తోటలో జామ పండు పండిందంట. అవునాటి అక్కల్ల చంద్రగిరి బామల బామలగిరి గొబ్బిల్లో గొబ్బియ్యలో గొబ్బియ్యలో పువ్వు పువ్వు పండిందంట, ఏమి పువ్వు పండిందంట రాజావారి తోటలో జామ పువ్వు పండిందంట. అవునాటి అక్కల్ల చంద్రగిరి బామల బామలగిరి గొబ్బిల్లో గొబ్బియ్యలో గొబ్బియ్యలో కాయ కాయ కాసిందంట, ఏమి కాయ కాసిందంట రాజావారి తోటలో జామకాయ కాసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల బామలగిరి గొబ్బిల్లో గొబ్బియ్యలో గొబ్బియ్యలో. సైలెంట్. టిఫిన్ టిఫిన్లు ఇచ్చారంట, ఏమి టిఫిన్లు ఇచ్చారంట రాజావారి తోటలో జామ టిఫిన్లు ఇచ్చారంట. అవునాటి అక్కల చంద్రగిరి బామలార బామలగిరి గొబ్బిళ్ళో గొబ్బియ్యలో గొబ్బియ్యలో కాఫీలు కాఫీలు పెట్టారంట, ఏమి కాఫీలు పెట్టారంట రాజావారి తోటలో జామ కాఫీలు పెట్టారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల బామలగిరి గొబ్బిల్లో గొబ్బియ్యలో గొబ్బియ్యలో భోజనాలు భోజనాలు పెట్టారంట, ఏమి భోజనాలు పెట్టారంట రాజావారి తోటలో జామ భోజనాలు పెట్టారంట. అవునాటి అక్కల్లారా.
చంద్రగిరి పామలార పామగిరి గొబ్బిలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో. అటవీ స్థలములు. Stop stop, back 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 back. అంబులు పోయుదుమా, అటవీ స్థలములు కడుగుదుమా. అక్కడికి వెళ్ళిపో. చింతా పిక్కలాడుదుమా, సిరి సిరి నవ్వులు నవ్వుదుమా. చింతా పిక్కలాడుదుమా, సిరి సిరి నవ్వులు నవ్వుదుమా. అటవీ స్థలములు కడుగుదుమా, వటవో స్తంభులు పోయుదుమా. అటవీ స్థలములు కడుగుదుమా, వటవో స్తంభులు పోయుదుమా. చల్లని గంధం తీయుదుమా, సఖియా మెడలో రాయుదుమా. చల్లని గంధం తీయుదుమా, సఖియా మెడలో రాయుదుమా. అటవీ స్థలములు కడుగుదుమా, వటవో స్తంభులు పోయుదుమా. అటవీ స్థలములు కడుగుదుమా, వటవో స్తంభులు పోయుదుమా. సన్నా జాజి గుచ్చుదుమా, సఖియా మెడలో వేయుదుమా. సన్నా జాజి గుచ్చుదుమా, సఖియా మెడలో వేయుదుమా. అటవీ స్థలములు కడుగుదుమా, వటవో స్తంభులు పోయుదుమా. అటవీ స్థలములు కడుగుదుమా, వటవో స్తంభులు పోయుదుమా. గుంతలు గుంతలు తవ్వుదుమా, గోలీకాయలాడుదుమా. గుంతలు గుంతలు తవ్వుదుమా, గోలీకాయలాడుదుమా. అటవీ స్థలములు కడుగుదుమా, వటవో స్తంభులు పోయుదుమా. అటవీ స్థలములు కడుగుదుమా, వటవో స్తంభులు పోయుదుమా. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. చీరలన్నీ మూట కట్టే చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూట కట్టే రాధాకృష్ణుడు. చీరలన్నీ మూట కట్టే చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూట కట్టే రాధాకృష్ణుడు. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. పుట్ల మీద పాల పెరుగు ఎట్ల దించెనే, ఆ కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఆ కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.
కొంచెం
సుబ్బి గొబ్బెమ్మ సుబ్బానియ్యవే, చామంతి పువ్వంటి చెల్లెలియ్యవే, బంతి పువ్వంటి బావనియ్యవే, అరటి పువ్వంటి అక్కనియ్యవే, బంతి పువ్వంటి మొగుడునియ్యవే. సుబ్బి గొబ్బమ్మ సుబ్బానియ్యవే, చామంతి పువ్వంటి చెల్లెలియ్యవే, తామర పువ్వంటి తమ్ముడు చాలు చాలు చెక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిళ్ళ గొబ్బియ్యలో గొబ్బియ్యలో నాలుగు పువ్వులు నీసిగన చికెను గంధం నా మెడన. చా లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిళ్ళ గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బి ఐదేసి పువ్వులు నీసిగన చిటికెడు గంధం నా మెడన. చాల్ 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 చంద్ర చక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిళ్ళ గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో. సెపరేట్ అవ్వండి, అటు ఇటు. అయిపోయింది అయిపోయింది. అటు ఇటు కూర్చోండి.
కొంతమంది అటు కొంతమంది ఇటు.
అబ్బాయి అటు వైపు వెళ్ళండి. లిఖి నువ్వు అటు వైపు ఉంటావా? స్టార్ట్ చేయి అయితే. బుజ్జి బుజ్జి రేఖల పిల్లందో స్టార్ట్ చేయి. శ్రీరామ్ శ్రీరామ్ అందరూ కూర్చోండి. బుజ్జి బుజ్జి రేఖల పిల్లుంది, బుజ్జారేఖల పిల్లుంది, పిల్లుంది, స్వరాజ్యం ఇచ్చిన పిల్లుంది. ఏం పేరండి? బుజ్జి బుజ్జి రేఖల ప్రణవి, బుజ్జారేఖల ప్రణవి, ప్రణవి స్వరాజ్యం ఇచ్చిన ప్రణవి. ఎంతండి? ఎయిట్ థర్టీన్. బుజ్జి బుజ్జి రేఖల పదమూడు, బుజ్జారేఖల పదమూడు, స్వామి దండల పదమూడు, స్వరాజ్యం ఇచ్చిన పదమూడు. రెడీ? బుజ్జి బుజ్జి రేఖల ఏడో తరగతి, బుజ్జారేఖల ఏడో తరగతి, స్వామి దండల ఏడో తరగతి, స్వరాజ్యం ఇచ్చిన ఏడో తరగతి. బుజ్జి బుజ్జి రేఖల కలెక్టర్, బుజ్జారేఖల కలెక్టర్, స్వామి దండల కలెక్టర్, స్వరాజ్యం ఇచ్చిన కలెక్టర్. బుజ్జి బుజ్జి రేఖల ఎంత తెలీదు, ఎంత దీని జీతం తెలీదు మాకు. టూ కే బుజ్జారేఖలు టూ కే.
మం పరిశామి సిద్ధు భౌతు మే సదా.
Very good, claps. ఇంకేమొచ్చు?
గురు గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
పాడు. Very good, claps. Encouragement.
అమ్మమ్మ దగ్గర, అమ్మమ్మ దగ్గర, అమ్మమ్మ దగ్గర ఫోటో తీద్దాం, ఫోటో తీద్దాం.
ఫోటో తీద్దాం, ఫోటో తీద్దాం.
సంజు కమ్.
హాయ్
అటు
హాయ్.
ఎలా వచ్చా అమ్మ దగ్గర స్నానాలు అయ్యారు.
కూడా పాడాలి.
సెల్ఫీ ఇష్టం, సెల్ఫీ ఇష్టం. రన్నింగ్ తీసేస్తానని తీసే వెనక్కి వెళ్ళిపో. సంజు కమ్.
తెల్లారిపోయింది, తెల్లారగట్ల వేయాలి.
ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి.
మనోడు వీడియోలో మనోడు, వీడు నా మనోడు. ఎవరు? వీడు నా మనోడు. భోగిమంటలో హాయ్. వస్తుండు వస్తుండు.
Happy Bhogi,
Happy Bhogi, happy Bhogi.
బాబు.
Night అంటే పైకే తలకే వస్తుంది అయితే. హ్యాపీ భోగి వదిన, చెప్పు వదిన, సిగ్గుపడిపోతుంది.
హ్యాపీ
Get up. Happy Bhogi, get up get up.
Happy Bhogi.
నాకు నా గొంతుకు బాగాలేదు.
Happy Bhogi.
Happy Bhogi,
మిర్చి అమ్మాయి happy Bhogi.
happy Bhogi.
Devaki friend Guntur నుండి తీసుకొచ్చింది. ఏంది పెడదాం పెడదాం, అప్పుడే వద్దు. మామయ్య గారు హ్యాపీ భోగి అండి.
Same to you.
అల్లుడు గారు హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి అండి.
ఇంకెవరున్నారు? చిన్న అల్లుడు గారు హ్యాపీ భోగి అండి.
ఇంకెవరు? హ్యాపీ భోగి.
కార్తీక్ బాబు హైదరాబాద్ హ్యాపీ భోగి.
బురాన్ బోల్తే.
Happy Bhogi Lucky.
Happy Bhogi.
Come on తమ్ము హ్యాపీ భోగి. అక్క అనాలి నువ్వు, ఆంటీ అనకూడదు. హ్యాపీ భోగి గిరీష్.
హ్యాపీ భోగి.
చక్రి అన్నయ్య వెయిట్ వెయిట్ వెయిట్, ఇద్దరు దేక్. హ్యాపీ భోగి అన్నయ్య.
ఇక్కడే ఉంది. ఇప్పుడు అన్నయ్య వచ్చాక ముగ్గురే ఇద్దరు.
ఆడికి అట్లేగా
Happy Bhogi. Happy Bhogi.
మీ అబ్బాయికి ఎట్టుకెళ్ళండి గారెలు, ఎట్టుకెళ్ళి నాలుగు గారెలు మామయ్యకి వదినకి.
అట్లాగా ఇది ఎత్తది, అది వేస్తుంది.
సాంబ్రాన్ ఉందా? దూపం చేయాలి కదా. చాలు కదా.
ఏమో భవాని చూడమన్నా ఇంకా చూడలేదు. ఇంకా నీళ్ళు పడలేదు. అయ్యే పొయ్యి ఎందుకు?
బిర్యానీ, కచంబర్, నాటుకోడి మాంసం, రైస్, చారు.
నాటుకోడి మా
What is this? పడిపోతుంది పడిపోతుంది పడిపోతుంది. ఏంటిది? ఇదేంటి? చేపల పులుసు, గారెలు.
జై సుభద్రమారమ గోవిందో హరే కృష్ణార్పణం రాముని చరిత
మూడు చట్లు తిప్పు ఇలా ఇలా
ఎలా
ఇలా తిప్పి
అంతే.
ఏయ్,
వేసే వదిలే. Very good.
పెళ్ళైన వాళ్ళు వేస్తారు అనుకున్నా.
నుంచో నుంచో చెల్లిని దగ్గర.
నుంచు
అది అక్కలేదు, నువ్వే. వెళ్ళు చాలు, నువ్వు కూర్చో. నువ్వు రాడాడి పక్క ఉండండి మీరు.
డాడీ
అంకుల్ వస్తారు, పక్క ఉండండి.
ఏంటి తినేసెట్టు పువ్వు కూడా పెట్టేశారా?
అంకులా అంకులా తాతయ్య కదా.
అంకుల్ అంకుల్
తాతయ్యో అన్నయ్యో అంకులో ఎవరొకరు మాకు లాగెత్తుంది డాడీ, డాడీ లాగేది అటు.
అన్నయ్య
సేమ్ నాగలాగా తాతయ్య కూడా నేను తాతయ్య ఒకటి.
అయితే సేమ్ అదే అలాగే వచ్చింది. ఏ లేకండి లేకండి, నాకు కనిపించట్లేదు. లేకండి, ఆగండి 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 ఆగండి. ఓకే, అట్లేకు మంచి సంజు వేసేయండి.
అలాగే నువ్వు
ఇలా చూడు, వేసేయండి, వదిలేయండి. మీరు అట్లాగండి. కిస్ పెట్టండి.
కిస్ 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 కరో కిస్ కరో.
ముద్దు ముద్దు ఇద్దరు ఒకేసారి పెట్టండి, ఇద్దరు ఒకేసారి పెట్టండి.
అదొక కూడా వేస్తుంది ఇలాగన్నా ముందు. కాదు, తాతయ్య వెళ్తుంటే నువ్వు వస్తున్నావు, నువ్వు వెళ్తుంటే తాతయ్య వస్తున్నాడు.
ఏంటి వాళ్ళు ఏరుకున్నాక నువ్వు ఏరుకున్నాక?
అమ్మనా ఓం భూర్భువస్వ తస్మితృవరేణ భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్.
Next claps claps. Srirama Rama.
Ram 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 వరాననే శస్త్రం తత్రం రామ రామ వరనే.
Very good claps. Anvi very good, Anvi very good. Mrityunjaya మహంత్రం.
రుద్రాయ నీలకంఠ శంభువే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ నమః. ఓం
Very good claps. Hanuman Chalisa.
Shri Guru
Silence.
వినాశ శుభజకార కుండల కుంచిత పాప విలాస శుభేట కాకుల కుంచిత పాప విలాస శుభేట కుంచిత పాప.
ఓసారి వచ్చింది. Very good, clap.
Very good.
అడిగి మరి కొట్టించుకున్నది.
కొడతారు కదా ఇలా చెప్పి తన తనే కొట్టేసుకుంటుంది.
కొట్టండి కొట్టండి, ఇంకేంటి చాలు.
లక్ష్మీ కాబోలే సీతా గోరి బాబా
వెరీ గుడ్. రేఖల పేరు అన్వి. స్వామి దండల పేరేంటి? స్వరాజ్యం ఇచ్చిన పేరేంటి?
బుజ్జి బుజ్జి రేఖల అన్వి, బుజ్జారేఖల అన్వి, స్వామి దండల అన్వి, స్వరాజ్యం ఇచ్చింది అన్వి.
బుజ్జి బుజ్జి రేఖల ఆస్తుందా? బుజ్జారేఖల ఆస్తుందా? స్వామి దండల ఆస్తుందా? స్వరాజ్యం ఇచ్చిన ఆస్తుందా?
బుజ్జి బుజ్జి ఆస్తులు బోల్డ్ ఉంది, బుజ్జారేఖల ఆస్తులు బోల్డ్ ఉంది, స్వామి దండల ఆస్తులు బోల్డ్ ఉంది, స్వరాజ్యం ఇచ్చిన ఆస్తులు బోల్డ్ ఉంది.
బుజ్జి బుజ్జి రేఖల కారుందా? బుజ్జారేఖల కారుందా? స్వామి దండల కారుందా? స్వరాజ్యం ఇచ్చిన కారుందా?
బుజ్జి బుజ్జి రేఖల కారుంది, బుజ్జారేఖల కారుంది, స్వామి దండల ఫ్లైట్ ఉంది, స్వరాజ్యం ఇచ్చిన ఫ్లైట్ ఉంది.
ఫ్లైట్ ఫ్లైట్. బుజ్జి బుజ్జి రేఖల ఫ్లైట్ ఉన్నాడా? పైలట్ ఉన్నాడా? స్వామి దండల పైలట్ ఉన్నాడా? స్వరాజ్యం ఇచ్చిన పైలట్ ఉన్నాడా? చెప్పండి పర్లేదు.
బుజ్జి బుజ్జి రేఖల ఫ్లైట్ ఉన్నాడు, స్వామి దండల పైలట్ ఉన్నాడు, స్వరాజ్యం ఇచ్చిన పైలట్ ఉన్నాడు, స్వామి దండలు ఇచ్చిన పైలట్ ఉన్నాడు.
పైలట్ పైలట్ జీతం అడుగుతాం, కంగారు పడదు. బుజ్జి బుజ్జి రేఖల పైలట్ జీతం ఎంత? బుజ్జారేఖల పైలట్ జీతం ఎంత? స్వామి దండల పైలట్ జీతం ఎంత? స్వరాజ్యం ఇచ్చిన పైలట్ జీతం ఎంత?
బుజ్జి బుజ్జి రేఖల ఫ్లైట్ జీతం లక్ష, బుజ్జారేఖల దండ లక్ష, లక్షే పెడతాము.
లక్ష.
స్వామి దండల రేఖల లక్ష, స్వరాజ్యం ఇచ్చింది లక్ష.
ఇప్పుడు అడుగు, ఒక వెయ్యి ఇస్తాం, ఒక ఎకరం ఇస్తాం.
ఒక వెయ్యి ఇస్తాం, ఒక ఎకరే ఇస్తాం, రారండి అల్లుడు గారు మా ఇంటికి.
ఒక లక్ష వద్దు, ఒక ఎకరం వద్దు, రామండి అత్తగారు మీ ఇంటికి.
రెండు వేలు ఇస్తాం, రెండు రెండు లక్షలు ఇస్తాం, రారండి అల్లుడు గారు మా ఇంటికి.
రెండు లక్షలు. రెండు లక్షలు వద్దు, రెండు ఎకరాలు వద్దు, రామండి అత్తగారు మీ ఇంటికి.
మూడు మూడు వేలు ఇస్తాం, మూడు ఎకరాలు మూడు లక్షలు ఇస్తాం, రారండి అల్లుడు గారు మా ఇంటికి.
మూడు లక్షలు. మూడు లక్షలు వద్దు, మూడు ఎకరాలు వద్దు, రామండి అత్తగారు మీ ఆంటీ గారు వచ్చేయండి.
నాలుగు వేలు ఇస్తాం, నాలుగు నల్ల పిల్లని ఇస్తాం, రారండి అల్లుడు గారు మా ఇంటికి.
నల్ల పిల్లని ఇస్తాం. నాలుగు లక్షలు వద్దు, నల్ల పిల్ల వద్దు, రామండి అత్తగారు మీ ఇంటికి.
ఐదు వేలు ఇస్తాం, ఆకు ఒక్క ఇస్తాం, రారండి అల్లుడు గారు మా ఇంటికి.
ఇలా వచ్చాను ఆంటీ గారు. ఐదు లక్షలు వద్దు, ఆకు అక్క వద్దు, రామండి అత్తగారు మీ ఇంటికి.
ఆరు వేలు ఇస్తాం, ఆడపిల్లని ఇస్తాం, రారండి అల్లుడు గారు మా ఇంటికి.
ఆరు లక్షలు వద్దు, ఆడపిల్ల వద్దు, రామండి అత్తగారు మీ ఇంటికి. ఏడు ఏడు వేలు.
ఏడు వేలు ఇస్తాం, ఎలక పిల్లని ఇస్తాం, రారండి అల్లుడు గారు మా ఇంటికి.
ఎలక ఏడు వేలు వద్దు, ఎలక పిల్ల వద్దు, రామండి అత్తగారు మీ ఇంటికి.
ఎనిమిది వేలు ఇస్తాం, ఎనిమిది ఎకరాలు ఇస్తాం, రారండి అల్లుడు గారు మా ఇంటికి.
ఈ మధ్యన పెళ్ళిళ్ళలో బాగా ఎక్కువ చెప్తున్నారు కదా ఇది.
ఎనిమిది వేలు వద్దు, ఎనిమిది అడుగుల పిల్ల వద్దు, రామండి అత్తగారు మా మీ ఇంటికి.
పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళలో విడిదింట్లోకి వచ్చే ముందు చెప్తున్నారు కదా.
తొమ్మిది వేలు ఇస్తాం, తొక్కుడు సైకిల్ ఇస్తాం, రారండి అల్లుడు గారు మా ఇంటికి.
తొక్కుడు సైకిల్ ఇస్తాం. తొమ్మిది వేలు వద్దు, తొక్కుడు సైకిల్ వద్దు, రామండి అత్తగారు మీ ఇంటికి.
పదివేలు ఇస్తాం, పుత్తడి బొమ్మని ఇస్తాం, రారండి అల్లుడు గారు మా ఇంటికి.
పుత్తడి బొమ్మ. పది లక్షలు కావాలి, పుత్తడి బొమ్మ కావాలి, వస్తామండి అత్తగారు మీ ఇంటికి.
అదిగోండి అల్లుడు.
పాట పాడండి ఎవరొకరు.
హారతి పాట పాడండి.
హారతి పాట.
హారతి ఇచ్చి పాట.
ఆ, మామూలుగా పిల్లలు పాడతారు. చిన్నమ్మోయ్ వెళ్ళు.
వాసుదేవ వరంద పరమేశ్వర కోరే రామచంద్ర పాడి పంటలతోనూ భోగ భాగ్యాలతోనూ కలకాలం వర్ధిల్లి జై సుభద్రమారమణ గోవిందో హరి.
లాస్ట్ రోజు రేపు రారా? కనుమ వరకు ఆ, కనుమ పండగకి వెళ్ళిపోతారా?
పండగనే ఇంకా తిరగాలి కదా.
అదేలే.
ఇది కానీ వీడియో పెట్టకపోయారా అది.
రామా సామ్రాట్ పోగేసి దాన్ని బట్టి రాత్రి.
One two three. Poturaju గారు మనోరాలు సంత. గారు అంటే ఏయ్, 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 ఏయ్. లెగేజ్ అయితే జాగ్రత్త, ఫోన్ లాగేస్తారు, ఫోన్ లాగేస్తారు. పైకి చూడు, పైకి పైకి చూడు. మంజు సంజు సంజు పైకి. అయిగో అయిగో, అలానే అలానే. ఏయ్, ఏయ్, డాన్స్ డాన్స్ సంజు. డంక్ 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 dance dance dance. అదే రాజు ఏంటి? ఎలా ఎలా చాట్ చాట్ అని తినేస్తుంది దక్క.
మొత్తం అలాగే నేస్తాడు.
బాబా.
ఉండగలవ ఉసురాడగలవని కలల గాలి నిన్ను తగలనిదే. ఓపగలవ ఎదనాపగలవ మనసైన బాటగా కదలనిదే. ఓరా శ్రీమంతుడా, పో పోరా శ్రీమంతుడా, స్వేచ్ఛ విహంగమై వెళ్ళిపో.